ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ సురేఖ వాణి తనకంటూ ప్రత్యేకమైన క్రేజ్ని సంపాదించుకుందనే చెప్పాలి. రెడీ సినిమాలో చిట్టినాయుడి తల్లిగా మామగారిని బూతులు తిట్టే పాత్రలో అందరినీ నవ్వించింది. దుబాయ్ సీను సినిమాలో రవితేజ అక్క పాత్రలో, అలాగే నాయక్ సినిమాలో చరణ్ అక్క పాత్రలో ఈమె చాలా మంచి నటనని కనబరిచింది అనే చెప్పాలి. యాంకర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసిన సురేఖ వాణి తర్వాత మూవీస్లో కూడా నటిగా చాలా మంచి గుర్తింపు తెచ్చుకుని వరుస అవకాశాలను సొంతం చేసుకుంది. ఇటీవల ఈమె పెట్టిన ఒక ఎమోషనల్ పోస్ట్ సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతోంది. తాజాగా తన కూతురు సుప్రీత పుట్టినరోజు కావటంతో ఆమెకు సర్ప్రైజ్ ఇచ్చిన వీడియోని పోస్ట్ చేశారు సురేఖ. ఈ క్రమంలో తన కూతురుపై ఉన్న ప్రేమని వర్ణిస్తూ ఎమోషనల్ కమెంట్స్ను చేశారు. ముందుగా సుప్రీత కోసం ఒక రూమ్ని అందంగా డెకరేట్ చేసి ఆ తర్వాత సుప్రీత కళ్ళు క్లోజ్ చేసి రూమ్ వద్దకు తీసుకుని వెళ్ళి చూపించింది. అప్పుడు సుప్రీత కళ్ళు తెరిచి అక్కడున్న చిన్న కుక్క పిల్లను చూసి ఆనందానికి లోనైంది. ఈ వీడియోని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సురేఖ, నిన్నే ప్రేమిస్తున్నా, నువ్వే నా బలం బలహీనత, మీ డాడీ పైనుండి చూస్తుంటాడు, నీ వెంటే ఉంటాడు, God bless you Supritha lovely గారు, I love you అంటూ ఎమోషనల్ కమెంట్స్ని చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.